గాలి ఎలా తోలుతుందో. బాబు, ఎన్ని కిలోమీటర్లు తోలుతా ఉంటుంది? గంటకు ఒక 70-80 కిలోమీటర్ల వేగంతో గాలి తోలుతుంది. పైన చూస్తే వాతావరణం చూడండి, అంతా మబ్బు పట్టింది, మేఘావృతమైంది. అదే అనుకోండి, ఈరోజు వర్షం పడవచ్చు. మన కడప జిల్లా అట్లూరు మండలం కుమ్మగిరి పంచాయతీలో వాళ్ళేమో బాగా భజన చేయాలా, రేపు బాగా గుడికి 41 రోజులైంది పూజ చేయాలనుకుంటారు. కానీ వర్షం మాత్రం వాళ్ళని వదలలేదు. మంచి చాలా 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 క్లైమేట్ చూడండి, వర్షం పట్టేట్టుంది. ఆ పక్క కూడా పడుతుంది, అట్లూరు అటు పడుతుంది, అట్లూరు అటు పడి ఇలా వస్తుంది గాలి, మేఘాలు. చూడడానికి కూడా అసలు వాతావరణం చూడు ఎంత భయంకరంగా ఉందో అసలు. అందుకే అన్నారు పెద్దలు, దేనితోనైనా పట్టుకో కానీ వాతావరణం పట్టుకోకు, గాలి నీరు ఇలాంటి దానితో అని. చూసావా మబ్బులు చూడు ఎలా ఉన్నాయి. ఈరోజు నైట్ మనకు చుక్కలే కనపడతాయి ఈ వర్షంతో. ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి, ఎలా ఉందో మీ విలేజ్. ఎంతవరకు మీ చూడండి, పంట పొలాలు చూడండి ఎలా సౌండ్ వస్తుందో, ముయ్యని ఉంటాయి. దీంట్లో ఎప్పుడు పంటలు ఉంటాయి. చూడండి ఎలా ఎలా ఎలా. ఇదేమంటారంటే ఈ చెట్టు తెలుసు కదా, మీ సైడ్ ఏమంటారో చెప్పండి. ఇది మామూలుగా అయితే ఇది జిల్లేడు చెట్టు అంటాము, తెల్ల జిల్లేడు, మామూలు జిల్లేడు అని అంటారు. ఇది తెలుసు కదా, ఇది కాచి చెట్టు. కాచి చెట్టు అంటే ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు చిన్నప్పుడు పూసుకుంటూ ఉన్నారు. 90 ప్లస్ వాళ్ళకి తెలుస్తుంది, 90 వాళ్ళకి తెలుస్తుంది. దీనికి తెల్లని నల్లని కాయలు, పచ్చని కాయలు ఉంటాయి, తీయగా ఉంటాయి, కాయలు తింటూ ఉంటారు. దీనికి రంగురంగుల పూలు ఉంటుంది. ఇదే కాచి చెట్టు అంటే. చూడండి ఎంతగా తోలుతుందో గాలి, భయంకరంగా ఉంది. కనీసం నేను కూడా ఇప్పుడు తీసేటప్పుడు కూడా అసలు లేచిపోతానేమో అనిపించింది. హలో, చూడండి ఎంత భయంకరంగా వస్తుంది గాలి. గంటకు కనీసం 100 కిలోమీటర్లు ఎలా తోలిపోతుందో అలా భయంకరమైన గాలి. అసలు ఈ చల్లని గాలి మీద పనుకుంటే ఒక స్లో సాంగ్ వేస్తే సూపర్గా ఉంటుందప్పా.